ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ విషయం ఉంది, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒరేయ్ గుండెసీను, పట్ట పగలు నుంచి నిద్రపోతున్నావేట్రా తింగరదవా? రాత్రి బిట్లు కానీ చూసేవేటి?
అరే కునుకు తీస్తున్నాను రా, నిద్రపోవట్లేదు, కొంచెం మగతగా ఉంది. బిట్లు చూడలేదు, బొక్క చూడలేదు.
అదేదో జబ్బులాగుంది, డాక్టర్ చూపించుకోరా బాబు. కునుకు తీయడం కాస్త కాడికి దారి తీస్తుంది.
ఏట్రా అపశకునమేరా, నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమా?
మరి లేకపోతే ఏట్రా, దేశవ్యాప్తంగా జరిగే రోడ్డు ప్రమాదాల్లో ట్వంటీ పర్సెంట్ ఇలాగా కునుకు తీస్తూ డ్రైవింగ్ చేస్తాం వల్లే కాటికి పోతున్నారంట.
ఏంటి నువ్వు చెప్పింది నిజమా? ఏండి బతికుంటే బొబ్బర్లంకలో బజ్జీలు పకోడీలు వేసుకున్నా బతకొచ్చు, అంతేగాని రెస్ట్ లేకుండా మాత్రం బండి డ్రైవ్ చేయకండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే పక్కన ఆపి డ్రైవ్ చేయండి. అర్థమైంది కదా?
అరే ఇరుపులక, బాగానే చెప్పు కానీ హెల్మెట్ కూడా పెట్టుకుని డ్రైవ్ చేయాలి తెలుసా నీకు ఆ సంగతి? మరి ఏంటి మొన్న మధ్యన బండి మీద వెళ్తూ హెల్మెట్ లేదు నీ గుండె మీద?
బొచ్చు ఊడిపోతుందని పెట్టుకోలేదురా.
బొచ్చా? అయ్యా ఎక్కడుంది అక్కడ బొచ్చు? నీ నీలాంటోడే చెట్టుకున్న ఆకులు రాలిపోతాయని చెట్టెక్కి ఆకులకి పగ్గాలు వేసి కట్టాడంట. అలా ఉంది నువ్వు చెప్పింది. రాలిపోయే ఆకులు రాలిపోతాయి, వచ్చే ఆకులు వస్తాయి. అంతేగాని హెల్మెట్ పెట్టుకోకుండా నువ్వు డ్రైవ్ చేసావనుకో నువ్వు రాలిపోతావు. దేశవ్యాప్తంగా జరిగిన రోడ్డు ప్రమాదాల్లో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది చనిపోతే అందులో హెల్మెట్ పెట్టుకోకుండా చనిపోయిన వారు ముప్పై ముప్పై వేల మంది ఉన్నారంట, తెలుసా నీకు?
అయ్యండి బొచ్చు ఊడిపోతుందని మాత్రం బాధపడకండి, ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. బొచ్చు కన్నా ప్రాణం ముఖ్యమని గ్రహించండి. ఎక్కడికి వెళ్ళినా సరే మీరు తప్పకుండా హెల్మెట్ పెట్టుకోండి. అక్కడికి వెళ్ళినా సరే అక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ పెట్టుకోండి తప్పకుండానే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఒకటి కామెంట్ చేయండి.